Praise lord. మన ఇంట్లో బల్లి తిరుగుతున్నట్లు అనకొండ పాము తిరుగుతున్నట్లు. Praise lord. బల్లి తిరిగినట్లు గోడ మీద పెద్ద పెద్ద పాములు తిరుగుతున్నా కూడా, కానీ రాజా అటు పో రాజా, మీ భోజనం చేయాలి, డిస్టర్బెన్స్గా ఉన్నామని. ఏంటి క్రూర మృగాలు కూడా మనతో సమ్మతిగా ఉండాలి. అంటే ఏంటండి, పాము అంటే పాము అట్లని కాదు కానండి, క్రూర మృగం లాంటి మనుషులు కొందరు క్రూరమైన మనుషులండి వచ్చి సాధువులాగా కూర్చొని ఉంటారు, ఏ హాని తలపెట్టరు. Praise lord. అని అన్న వీడు రౌడీ అన్న, వీధి రౌడీ వీడు, వీడి మీద ఉన్నాడేంటన్నా అంటుంటారు కొంతమంది. ఆడి వీధికి రౌడేమో, నాతో మాత్రం సమ్మతిగా అన్న ప్రార్థన చేయండి అన్న. Praise lord. వీధి రౌడే కావచ్చు, మనుషులను కొట్టినోడే కావచ్చు, జైలుకు 15 సార్లు పోయి వచ్చినోడే కావచ్చు, ఇక్కడికి వచ్చేసి అన్న ప్రార్థన చేయండి అన్న అంటూ ఉంటాడు. సర్లే నాన్న ప్రార్థన చేస్తాను అంటుంటాడు. అన్న దుర్మార్గులైన దుష్టులు కాదనంటే వాళ్ళు క్రూర మృగాలే కానీ నీతో సమ్మతిగా ఉంటారు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. నెక్స్ట్.
ప్రళయమును క్షామమును.